నమస్తే, నా పేరు కమిశెట్టి లక్ష్మి. నేను ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఒంగోలు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రధానంగా జనార్దన గారికి, మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారికి, వారికి. తర్వాత గోవుల గురించి ప్రధానంగా నేను ఒక విశ్వమాత సోషల్ సర్వీస్ సొసైటీ అనే సంస్థని ఓపెన్ చేసుకొని దాని ద్వారా గోమాతలకు రక్షణ కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సమాచారాన్ని ప్రజలందరికీ కూడా తెలియపరచాలని సో ఇప్పుడు గోమాతల్ని రక్షించాలి, ప్రజలకు తెలియపరచాలి, గోమాతల యొక్క విలువేంటో అందరికీ తెలియాలి అంటే నేను రేపు జనవరి 16th 2025 ఒక పెద్ద ర్యాలీ 108 గోమాతలతోటి 11 మంది పురోహితులతోటి ఈ పెద్ద ర్యాలీ నిర్వహించదలుచుకొని ఉన్నాను. అది మన ఒంగోలులో PVR boys high school నుండి పెద్ద చర్చ్ నుండి మంగమ్మ కాలేజ్ వరకు ఈ ర్యాలీ నిర్వహించదలుచుకొని ఉన్నాను. దీనికి అందరూ కూడా ఒంగోలు ప్రజలు, ఒంగోలు ప్రజలే కాదు, అందరూ కూడా నాయకులు, ప్రజలు అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రధానంగా సనాతన ధర్మం అంటే అసలు ఏమిటి? మనం వీటికి ఏవేవో నామకరణం చేసుకున్నాం, కానీ సనాతన ధర్మం అంటే దానికంటే కూడా సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కానీ వీటిని కాపాడాలి అంటే మనం ఫస్ట్ గోమాతని, భూమాతని కాపాడుకుంటే ఎవరు కాపాడాలా? స్త్రీమాత కాపాడాలా. ఎందుకు ఇలా అంటున్నానంటే గోమాత ముక్కోటి దేవతలను కలిగి ఉన్నటువంటి ఒక మహత్తరమైన దేవతగా మనం గోమాతని అందరం పూజిస్తున్నాం. అందరికీ గోమాత యొక్క విలువ తెలుసు, అయినా కూడా మనం ఏమీ చేయలేకపోతున్నాం. దీనికి చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక స్త్రీమాతే అని మనం అందరం కూడా గుర్తించాలా. నేను ఎందుకు స్త్రీమాతలను వేడుకుంటున్నానంటే మన భూమాతను కానివ్వండి, గోమాతను కానివ్వండి, రాబో తరాల వాళ్ళని కాపాడాలి అంటే అది మనం ఈరోజు ఇది ఇనిషియేషన్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకొని గోమాత యొక్క విలువను మనం తెలియపరచుకోవాల్సిన బాధ్యత మన ఒంగోలు ప్రజలందరికీ ఉంది, మన నాయకులకి, సో వీళ్ళందరికీ ఉంది. నేను 8 సంవత్సరాల నుండి ఈ గోవధని నిర్మూలించేదానికి, ఈ గోవును ఎలా సంరక్షణ చేయాలనేటువంటి విషయంలో ఎన్నో స్కూల్స్లో, కాలేజెస్లో, టెంపుల్స్లో నేను గోపూజలు నిర్వహించాను, హోమాలు నిర్వహించాను. ఇప్పుడు నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మన పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా చాలా గోప్రేమికులు. వారు గోవుల దగ్గర ఎంత గోవును ఒక తల్లిలాగా చూసుకునేటువంటి గొప్ప మనసు కలిగిన వారు. వారిని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ వారి సహాయం సహకారాలతోటే నేను రేపు 25 నడపబోయే ఈ భారీ ర్యాలీని, ప్రోగ్రామ్కి సార్ను కూడా మేము ఇన్వైట్ చేయాలనుకుంటున్నాము. తప్పకుండా సారు మాకు ఈ ప్రోగ్రామ్కి వారు ఇచ్చేస్తారని ఆశతో ఉన్నాము. తర్వాత నేను ఎవ్వరి సహాయంతో నేను ఇంతవరకు ఈ కార్యక్రమాలు నిర్వహించలేదండి. మా బాబు అమెరికాలో ఉంటాడు, కమిశెట్టి వెంకట రత్నదీప్. వాడే నాకు మనీ పంపించడం కానివ్వండి, నాకు ప్రోత్సహించడం కానివ్వండి, వాడే చేస్తున్నాడు మా బాబే. సో ఇప్పటివరకు నేను నా సొంతగా చేయగలిగాను. కానీ ఇప్పుడు ఇంత పెద్ద కార్యక్రమానికి, ఇంత పెద్ద ప్రోగ్రాం మేము నిర్వహించాలని ఒక తలంపు తెలుచున్నాను. కాబట్టి దీనికి మీరందరూ కూడా మాకు ప్రోత్సాహంగా ఉండి మీరందరూ కూడా దీనికి ఆహ్వానితులే. అందరూ వచ్చి గోమాత యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. ప్రధానంగా నా తల్లిదండ్రులకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంత గొప్ప జన్మనిచ్చారు కాబట్టి నా తల్లిదండ్రులకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒంగోలు ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఒంగోలు గిత్త అని మనకు చాలా పేరుందండి, ప్రపంచవ్యాప్తంగా ఉందండి ఇది. మరలా ఇటువంటి వైభవం మన గోమాతల నుంచే మన ఒంగోలుకి ఆ వైభవం తీసుకురావాలని కూడా నేను ఎంతో ఆశతోటి ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించాలని తలుస్తున్నాను. పవన్ కళ్యాణ్ సార్ గారికి మరొక్కసారి నేను విన్నవించుకుంటున్నాను, ఈ ప్రోగ్రామ్ని 100% సక్సెస్ చేయగలరు వారేనని నేను ఇంతటితో ముగిస్తున్నాను.